హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లోని మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఒకటి ఫిట్టింగ్ ఎలా పర్ఫెక్ట్ గా చేసుకోవాలన్నది అదొకటి, ఇంకొకటి ఇన్విజిబుల్ గా ఈ బ్లౌజ్ అంతా చూసారా, చేతి కుట్లు కానీ షోల్డర్ కుట్లు కానీ ఎక్కడా కూడా కనిపించకుండా మనం అంత ఇన్విజిబుల్ గా స్టిచ్చింగ్ చేసుకున్నాం. అలాగే సైడ్ జాయింట్లు మనం ఓవర్లాక్ కాకుండా ఇన్విజిబుల్ గా స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ రావాలి అంటే మీరు ఎంతంటే ఖర్చులు పెట్టండి, కానీ నడుం కొలత ఎంత అనేది, లూజ్ ఎంత అనేది ముందు చూసుకోవాలి. ఈ బ్లౌజ్ కి నడుం ముప్పై ఇంచీలు, దాంట్లో సగం పదిహేను ఇంచీలు. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఒక చివరి నుంచి నడుం దగ్గర కొలుచుకుంటూ పదిహేను ఇంచులు ఎక్కడికి వచ్చిందో చూసుకుని జస్ట్ చిన్న లైట్ గా ఒక మార్క్ పెట్టండి. అక్కడి నుంచి మిగిలిన క్లాత్ ఎంత అన్నది కొలుచుకోవాలి. నాకు నాలుగు ఇంచులు మిగిలింది. నాలుగులో సగం ఎంత? రెండు. అంటే ఇటువైపు రెండు ఇంచులు అటువైపు రెండు ఇంచులు ఖర్చులకు మిగిలింది. అదే మూడు మిగిలింది అనుకోండి, అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర పెడతారు. ఎంత మిగిలితే దాన్ని సగం సగం చేసి అటు ఇటు మార్కింగ్ ఖచ్చితంగా చెయ్యాలి, సరేనా? రెండు ఇంచులు ఖర్చులు కదా అని చెప్పేసి మార్కింగ్లు కొలవకుండా చేయకూడదు. ఇప్పుడు నాలుగో వంతు అంటే ముప్పైలోని పదిహేను సగం భాగం, పదిహేనులో సగం ఏడున్నర. ఇక్కడ హుక్కుల వైపు నుంచి ఐ వైపు నుంచి కూడా ఈ నడుములో నాలుగో వంతు అనేది మార్కింగ్ చేయాలి. I belt తో పాటుగా కొలాలి, I hook belt తో పాటుగా కొలాలి, సరేనా? ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ దగ్గరకు వచ్చేటప్పటికి లూజ్ ఎంత అనేది చూసుకోవాలి. మీరు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు రెండించుల ఖర్చులు పెట్టినప్పటికీ మళ్ళీ ఒకసారి ఫిట్టింగ్ అప్పుడు ఖచ్చితంగా కొలతలు కొలవాలి. అలా ఇలా చూడండి, ఇక్కడ నాకు ఇక్కడ ఇలా చూడండి, ఇలా ఐదున్నర ఇంచులు అంటే ఐదు పావు ఇంచులు నాకు హ్యాండ్ లూజు, అక్కడికి మార్కింగ్ పెట్టాం. మిగిలిన ఖర్చులు ఎంతంటే ఖర్చు ఉండనివ్వండి, అది మనకి ఎక్స్ట్రాగా ఉన్నవి. బ్లౌజ్ చంక భాగం దగ్గర రెండు ఇంచులు ఖర్చులు కదా, చివరి నుంచి బయట వైపు నుంచి లోపలికి రెండు ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఆ హ్యాండ్ దగ్గర నుంచి చంక భాగం దగ్గరికి, చంక భాగం దగ్గర నుంచి నడుం భాగంకి కలపండి. ఈ లైనింగ్ పార్ట్ ఏదైతే మీకు బయటికి కనిపిస్తుందో అటువైపు మార్కింగ్ చేసుకుంటే సరిపోద్ది, సరేనా? అలాగే రెండో వైపు మనం నడుం మార్కింగ్లు పెట్టేశాం కాబట్టి హ్యాండ్ లూజు, చంక భాగం దగ్గర మీరు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఖర్చులు ఎంత పెట్టారో అంతా పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ చూడండి, రెండో వైపు కూడా సేమ్ మార్కింగ్ చేస్తున్నాను. ఐదు పావు ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. చంక భాగం దగ్గర ఈ చివరి నుంచి ఇక్కడికి రెండు ఇంచులకి ఖర్చులు కదా, ఇది ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్, సరేనండి. ఏదైనా సేమ్ మెథడ్ ఇలా కలిపేసుకోవాలి. హ్యాండ్ దగ్గర నుంచి చంక భాగం దగ్గరికి ఇలాగా కలిపేసుకోండి. ఇక్కడ నుంచి నడుం దగ్గరికి ఇలా కలిపేసుకోండి, సరేనా? నడుం మార్కింగ్ కి ఇక్కడ నుంచి కలపండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేస్తే నేను పూర్తి డీటెయిల్స్ అనేవి ఇస్తాను. బ్లౌజ్ లోని lining blouse, princess cutting, boat neck, high neck నేర్పించబడుతుంది. Triple nine fee, fifteen days live classes ఉంటాయి. గ్రూప్ ఎప్పుడు కూడా అలాగే ఉంటది, డిలీట్ చేయబడదు. ఇప్పుడు అక్కడ హ్యాండ్ దగ్గర చంక భాగం దగ్గర కుట్లు రెండు కలిసేటట్టుగా పట్టుకుని అక్కడ, అలాగే రెండు నడుం మార్కింగ్లు కలిసి పట్టుకుని అక్కడ పిన్ను పెట్టేయాలి. సైడు ఎంత ఏది ఎక్కువ ఏది తక్కువ మిగిలినా పర్వాలేదు, మనకి ఈ ఫిట్టింగ్ లైన్ పర్ఫెక్ట్ గా ఉండాలి, సరేనండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఎక్కువ తక్కువలు ఏమన్నా ఎగుడు దిగుడు ఉంటే ఇక్కడ స్ట్రైట్ గానే కటింగ్ చేసి ఈ పార్ట్స్ ని ఇలాగా తీసేసుకోండి, సరేనా?
ఇలా ఈ సైడ్ జాయింట్ల వైపు స్ట్రైట్ గా కటింగ్ చేసి తీసేసుకోండి. సరేనా? ఇప్పుడు మనం రైట్ సైడ్ వైపు ఈ పిన్నిలు తీసేయండి. ఇలా ఈ పిన్నిలు తీసేసి రైట్ సైడ్ వైపుకి క్లాత్ ని తీసుకురండి. ఇలాగా ఇప్పుడు కటింగ్ చేసేసాం కాబట్టి రెండు అంచులు సమానంగా ఉంటాయి. ఇప్పుడు రెండు అంచులు సమానంగా పట్టుకుని ఒక పాదం ఖర్చు వెడల్పుని చూస్తున్నారు కదా, మనం రైట్ సైడ్ వైపే ఒక కుట్టు వేస్తున్నాం. ఇలాగా పైనుంచి కిందకి కుట్టు వేసుకుంటూ వచ్చేయండి. ఫస్ట్ హ్యాండ్ అంచులు సమానంగా ఉండాలి, తర్వాత చంక కుట్లు రెండు ఒక దాని మీద ఒకటి ఉండాలి, ఆ తర్వాత నడుము అంచులు రెండు సమానంగా ఉండాలి. ఇలా పట్టుకుని ఇలా స్ట్రైట్ గా కుట్లు వేసుకుంటూ వచ్చేయండి. ఇక్కడ లాక్ చేసి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ రివర్స్ చేసేయండి. మనకి రాంగ్ సైడ్ వైపే మనం కుట్లు వేసుకుంటాం కాబట్టి. ఇక్కడ కుట్టు వేసిన తర్వాత కొద్దిగా గోరుతోని ఇలా అన్నారు అంటే మీకు ఫినిషింగ్ బాగుంటది. సరేనా? ఇప్పుడు ఫోల్డింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా సమానంగా స్టిచ్చింగ్ చేసామని ఏమీ లేదు. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనం పెట్టుకున్న మార్కింగ్లు కలిసేటట్టుగా ఇలా చూడండి. ఇలా మనం ఇలా ఫోల్డింగ్ ఇలా ఈ కుట్టు దగ్గర ఫోల్డ్ కరెక్ట్ గా చేస్తాం కదా, చేసిన తర్వాత ఇప్పుడు మీకు మార్కింగ్ ఉంటది. ఆ మార్కింగ్ దగ్గర చక్కగా ఇలాగా మిషన్ దగ్గర స్టార్ట్ చేసి లాక్ చేయండి. ఆ తర్వాత చంక భాగం దగ్గర కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి వస్తున్నాయో లేవో చూసుకుని అక్కడ పెట్టుకుని కదలకుండా పట్టుకుని ఇలా చూసుకోండి. ఇలా తడిమితే తెలుస్తుంది కింద కుట్టు పై కుట్టు ఒక దగ్గరకు వస్తుందా లేదా. అది మనం స్ట్రైట్ గా పెట్టి కుట్టేస్తే కొద్దిగా ఎగుడు దిగుడు వస్తాయి. అదే మనం పట్టుకుని చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఇలా తడిమి ఇలా పట్టుకుని రెండు కుట్లు ఒక దగ్గరకు వచ్చేటట్టు ఇలా ఇలా పట్టుకుని ఇలా గట్టిగా అక్కడ నొక్కు పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేస్తే మీకు ఆ ఫినిషింగ్ అన్నది వస్తుంది అనమాట. అప్పుడు రైట్ సైడ్ తిప్పినప్పుడు మీకు ఆ ఫినిషింగ్ కనిపిస్తుంది. సరేనండి, ప్లస్ మార్క్ వచ్చేటట్టుగా ఆ గుర్తులు అనేవి వస్తాయి, కుట్లు కలుస్తాయి. ఆ తర్వాత ఇక్కడ నడుం దగ్గర మార్కింగ్లు రెండు కలిసేటట్టుగా ఇలా పట్టుకుని సేమ్ మనం మార్కింగ్ చేసుకున్న లైన్ కి స్టిచ్ చేసి ఇలాగా లాక్ చేసేస్తాం. ఆ తర్వాత మీ ఇష్టం ఎన్ని కుట్లు ఎక్స్ట్రాగా మీరు ఆ కుట్లు విప్పుకోవడం కోసం వేసుకుంటారు. నేనైతే రెండు వేస్తాను, మెయిన్ ఫిట్టింగ్ కాకుండా ఇంకొక రెండు కుట్లు వేసుకుంటే ఎప్పుడైనా హెల్దీగా అయినప్పుడు కుట్లు విప్పుకోవడానికి ఉంటది. చూస్తారు కదా, ఇప్పుడు అంచులన్నీ కూడా ఇన్విజిబుల్ అయిపోయినాయి, అది దారాలు రావు. ఓవర్లాక్ చేసినప్పటికీ కూడా అప్పుడప్పుడు గుచ్చుకుంటాయి. ఇప్పుడైతే ఆ గుచ్చుకునే ప్రాబ్లం అన్నదే ఉండదన్నమాట. సరేనండి, ఇలాంటి పట్టు శారీకి అయితే మెయిన్ గా వేసుకోవాలి. ఏ బ్లౌజ్ కన్నా లైనింగ్ బ్లౌజ్ కి ఇలా వేసుకోండి, ఫినిషింగ్ బాగుంటది. ఓవర్లాక్ మిషన్ కి మనకి అవసరమే లేదు. సరేనండి, ఇప్పుడు చూసారా నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇలా మనం రైట్ సైడ్ తిప్పేటప్పటికి బార్డర్ లైన్ కూడా పర్ఫెక్ట్ గా హ్యాండ్ బార్డర్ లైన్ చూసారా రెండు ఒక దగ్గరికి వచ్చాయి. ఇలా మీకు సైడ్ జాయింట్లు వచ్చేస్తాయి. సరేనండి, ఈ బ్లౌజ్ అయితే గనక నేను ఆల్రెడీ మీకు షేర్ చేసి ఉన్నాను. హ్యాండ్ కూడా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది, షోల్డర్ కానీ ఏది కూడా మీకు ఖర్చులు అనేవి కనిపించవు అనమాట. కొద్దిగా టైం పట్టినప్పటికీ, అంటే నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన దానికన్నా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కువ టైం తీసుకుంటది అంతే. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.